ధూమపానం వలన కలిగే దుష్ఫలితాలను వివరిస్తూ ఘనాపూర్లోని మెడిసిటీ Institute of Medical Sciences విద్యార్థులు శామీర్పేట్ మండల పరిధిలోని అలియాబాద్ మున్సిపల్ కేంద్రంలో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని Medicity Institute of Medical Sciences pulmonary medicine H O D doctor Shailaja ప్రారంభించారు. ప్రజలకు అవగాహన కల్పిస్తూ అలియాబాద్ మున్సిపల్ కార్యాలయం వరకు ఈ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ శైలజ మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం నవంబర్ నెలలో సిఓపిడి, దీర్ఘకాలిక అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిసీజ్ అనే శ్వాస సంబంధిత వ్యాధి అవగాహనా కార్యక్రమం నిర్వహిస్తామని తెలిపారు. ధూమపానం వలన ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయని వివరించారు. ధూమపానం చేసే వారి ఊపిరితిత్తులు త్వరగా పాడవుతాయని, తద్వారా వాటి శక్తి తగ్గి ఊపిరి పీల్చడం ఇబ్బందిగా మారిపోతుందని, అది చివరకు ప్రాణాంతకంగా మారుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో Medicity Institute of Medical Sciences pulmonary medicine associate professor doctor Rakesh, CAP coordinator Kumaraswamy, Medicity Institute of Medical సైన్సెస్లో చదువుతున్న నూట యాభై మంది ఎంబీబీఎస్ విద్యార్థులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో స్మోకింగ్ అండ్ సిఓపిడి దాని గురించి అవేర్నెస్ కోసం ఆలియాబాద్ లో ర్యాలీ తీయడం జరిగిందండి. మేము ఈరోజు స్మోకింగ్ ఏంటంటే, స్మోకింగ్ వల్ల సిఓపిడి అనే జబ్బు వస్తుంది. ఊపిరితిత్తుల సంబంధించిన వ్యాధి అండి అది. అది రెండు రకాలు, క్రానిక్ బ్రాంకైటిస్ అంటాము, ఎంఫైసిమా అంటాము. సో దాని గురించి లోకల్ పీపుల్ కి అవేర్నెస్ కోసము ఈరోజు ర్యాలీ తీయడం జరిగింది. వాటి లక్షణాలు ఏంటి అంటే దగ్గు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, ఛాతీ బిగుసుకోవడం, ఆ, పిల్లి కూతలు, ఇలాంటి ఆ, దీర్ఘకాలిక దగ్గు. సో ఈ- ఈ సిమ్టమ్స్ అన్ని కామన్ గా పేషెంట్స్ ప్రజెంట్ అవుతుంటారండి. మెయిన్ కాజ్ ఏంటంటే వీటికి స్మోకింగ్, అంటే ధూమపానము, మన outdoor or indoor air pollution అంటాం. అంటే డస్ట్ కి ఎక్స్పోజ్ అయినా కానీ, లేకపోతే ఆ, వేరే వాళ్ళు స్మోకింగ్ చేసి అది పీల్చుకోవడం కానీ, దాన్ని ప్యాసివ్ స్మోకింగ్ అంటాం. ఇది మెయిన్ కారణాలు అండి. సో వీటి ట్రీట్మెంట్ ఉందంటే ఉందండి. స్మోక్ ఫస్ట్ థింగ్ అంటే స్మోకింగ్ స్టాప్ చేయాలి, ధూమపానం కంప్లీట్ గా స్టాప్ చేయాలి. ఇంకోటి ఇన్హేలర్స్ అవైలబుల్, ఇన్హేలర్స్ ఉన్నాయి. ఇన్హేలర్స్ వాడితే దీన్ని కంట్రోల్ చేయవచ్చు మనం. ఒకటి vaccinations and pulmonary rehabilitation. So కానీ స్మోకింగ్ కంటిన్యూ చేస్తే మాత్రం ఈ ఊపిరితిత్తులు మొత్తం పాడైపోయి మనం లంగ్ ట్రాన్స్ప్లాంట్ చేయాల్సి వస్తున్న పరిస్థితి వస్తుంది.
అంతా మేము సిఓపిడి అవేర్నెస్ మంత్ లాగా సెలబ్రేట్ చేస్తాము. ఇదంతా వరల్డ్ వైడ్ జరుగుతుంది. సో సిఓపిడి అంటే మనకి యూజువల్ గా ఈ ఎక్కువగా మన ఏరియాస్ లో సిగరెట్ స్మోకింగ్ కానీ, ఆడవాళ్ళలోనేమో ఏదన్నా మనం మట్టిలో మట్టి పొయ్యిల మీద వంట చేసినప్పుడు దాంతో వస్తుంది. దీని లక్షణాలు దగ్గు, దమ్ము. సో ఇది మనం ఒక్కొక్క స్టేజ్ మినిమల్ సిమ్టమ్స్ తో ఎక్కువగా బాధపడే అంత స్టేజ్ కూడా వస్తుంది. సో ఎవరికైతే దగ్గు దమ్ము ఉందో, ఇట్లా హిస్టరీ ఉందో, వాళ్ళు హాస్పిటల్ వెళ్తే వాళ్ళకి రెండు మూడు టెస్ట్లు చేసి ఏ స్టేజ్ లో ఉన్నారో చెప్తారు. ఆ స్టేజ్ ప్రకారం ఇన్హేలర్ ఇవ్వాలా, లేకపోతే ఏమన్నా పల్మనరీ రీహాబిలిటేషన్ అనే ప్రోగ్రామ్ ఇవ్వాలా, దాంట్లో ఎన్రోల్ చేయాలా, ఎక్సర్సైజెస్ అవి చెప్పాలా, అవన్నీ డాక్టర్స్ డిసైడ్ చేస్తారు. సో మెడిసిటీలో మాకు ఒక పెద్ద సెటప్ ఉంది. అక్కడ మళ్ళీ ఇవన్నీ ఫస్ట్ వాళ్ళని స్టేజ్ చేసి ఎక్కడ ఏ స్టేజ్ లో ఉన్నారనేది, ఏదైతే వాళ్ళకి వాళ్ళకి తగిన ట్రీట్మెంట్ ఏంటో అదంతా ఇస్తారు. సో ఇదంతా సిఓపిడి. ఎవరైతే ఇక్కడ స్మోకింగ్ చేస్తున్నారు, స్మోకింగ్ అంటే సిగరెట్లు, బీడీలు, చాలా మంది ఇంకో రకరకాల వీడ్ లాగా కూడా స్మోక్ చేస్తారు. వాళ్ళందరూ వచ్చి ఒక మాట చెక్ చేయించుకోవాలి. ఈ అవేర్నెస్, ఈ ర్యాలీ, ఈ అవేర్నెస్ అంతా వాళ్ళకి ముందుగా ఆ వాళ్ళని సెన్సిటైజ్ చేద్దామని ఈ ర్యాలీ చేస్తాం.
ఉచితంగా ఈ
సమస్యతో వచ్చిన మెడిసిటీ హాస్పిటల్లో ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ సిటీ ఎంఆర్ఐతో సహా ఫ్రీగానే ఉంటుంది. ఓన్లీ ఒక ఫిలిం కాస్ట్ తీసుకొని ఈ పరీక్షలు చేస్తారు. మిగతా బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ కానీ ఏది అయినా కానీ ఉచితంగానే చేయబడుతుంది. మెడిసిన్ ఖర్చు ఒకటి పేషెంట్ భరించుకోవాల్సి ఉంటుంది.